అనసూయాదేవి, మేము లోపలికి రావచ్చునా?
ఎవరు మీరు?
మీ కోడళ్ళం.
కోడళ్లకు అనుమతి ఎందుకు? లోపలికి రండి. అనంత సౌభాగ్యమస్తు.
అమ్మ బాబోయ్, ఇంతింత ముద్దు పాపలకు అంతంత పెద్ద పెళ్ళారా? శివ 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 శివ.
అనసూయ, ఎవరు వీరు?
మీ కోడళ్ళు స్వామి. అమ్మా, మీ మామగారికి నమస్కరించండి.
నమస్కరించండి.
ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
ధన్యురాలవమ్మా అనసూయ. వంచించదలుచుకున్న త్రిమాతలకు తలవంచక వారినే నీ భర్త పాదాలకు మురిపించావు. ఆహా
గురుదేవా, మూరుడు మూరుడు పిల్లలకు బారుడు బారుడు పెళ్ళాలేమిటి?
కోడళ్ళు వచ్చారుగా, ఇక కొడుకులు పెరిగి పెద్దవారవుతారు.
అదెలా?
ఎందుకు కాదు, ఏదో ఒకనాటికి పెద్దవారు అవుతారు.
ఓహో.
అనసూయాదేవి, మమ్ము క్షమించి మా పతులను మాకు ప్రసాదించండి.
ఇదిగో ఈ ఉయ్యాలల్లోనే ఊగుతున్నారు, వెళ్ళి తీసుకోండి.
తల్లులారా, పరీక్షించి మరీ తీసుకోండి.
వీరిలో నా వారెవరు?
నా వారి సంగతి నాకే తెలియటం లేదు, ఇక నీ వారి సంగతి నేనేం చెప్తాను?
నువ్వు గుర్తుపట్టావా? గుర్తుపట్టి మాత్రం ఏం ప్రయోజనం? సంతన పెట్టుకొని తిరుగుతావా?
ఇక మమ్మ పరీక్షించి పరిహాసాలు పాలు చేయక మా పతులను నిజ స్వరూపాలకు మాకు ప్రసాదించు.
అనసూయ, వారి భర్తలను వారికి అప్పగించు.
తమ ఆజ్ఞ శిరసా వహిస్తాను.
మాత అనసూయ, మేము నిన్ను పరీక్షించటానికి రాలేదు. నీ మహత్తర శక్తిని లోకానికి చాటడానికే వచ్చాం. ఏం వరం కావాలో కోరుకో తల్లి.
ధన్యురాలు, పతిదేవునకిచ్చిన వరం పూర్తి చేయండి. మీ ముగ్గురి అంశలతో మాకొక పుత్రుని ప్రసాదించండి.
అమ్మా.
కుమారా.
ఆదౌ బ్రహ్మ హరిర్మధ్యే అంతే దేవ సదాశివః మూర్తిత్రయస్వరూపాయ దత్తాత్రేయ నమోస్తుతే. కర్పూరకాంతిదేహాయ బ్రహ్మమూర్తిధరాయ చ వేదశాస్త్ర పరిజ్ఞాయ దత్తాత్రేయ నమోస్తుతే. దత్తాత్రేయోస్తుతే.